నమస్తే, welcome to AV news. Siddipet జిల్లా జగదేవ్పూర్ మండలంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో లక్ష పుష్పార్చన పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, మాజీ MLA Thumukunta Narsa Reddy, AMC chairman Vanteru Narender Reddy, market committee డైరెక్టర్లు సముద్రాల హరినాథ్, శ్రీనివాసులు పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ గణపతి ఉత్సవాల్లో ఆర్యవైశ్య సభ్యులు మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. లక్ష పుష్పార్చన కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులలో మొట్టమొదటిసారిగా వైశ్య కార్పొరేషన్ కి ప్రథమ స్థానం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. వ్యాపార రంగంలో సూపర్ మార్కెట్లతో చిన్న చిన్న వ్యాపారస్తులు చాలా నష్టపోయారని, వారికి కార్పొరేషన్ ద్వారా సహాయం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బుద్ధా వెంకటయ్య, బుద్ధా మహేందర్, మడిపడిగే శేఖర్, కుకుటపు కొండల్, గుబ్బా శ్రీనివాసరావు, అమరరాము, బుద్ధ నాగరాజు, వల్లాల వెంకటేష్, ఆర్యవైశ్య సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెలసితివి శిఖరమున గుడి గంటల రవలులలో, గుడి గంటల రవలులలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి పద్మావతికి ప్రియనాథుడవై, ఆకాశరాజుకు అల్లుడవైతివి పద్మావతికి ప్రియనాథుడవై, శిలగా మారావే మా దేవుడవైనావే, శిలగా మారావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అలివేలు మంగను అక్కడ ఉంచి శ్రీదేవిని నీ చెంతకు చేర్చి, అలివేలు మంగను అక్కడ ఉంచి శ్రీదేవిని నీ చెంతకు చేర్చి, శిలగా మారావే మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివి శిఖరమున గుడి గంటల రవలులలో, గుడి గంటల రవలులలో.
ఇద్దరున్నారు సీనాలు, ఇద్దరున్నారు. డబల్ సీనాలు. ఎక్కడ రాము తీసుకో. శేఖర్ ఇట ఇక్కడ కొంచెం సైడ్ ఉండి వాళ్ళే కూడా వెనకకు వస్తారు ఫోటో తీయడానికి. ఉండండి అందరూ అక్కడ లాస్ట్కి వెళ్ళి తీయండి కొంచెం.
మనం మంగళారతులు పట్టుకున్నట్టు నిలబడు.
కొంచెం
AV NEWS గారు మీరు అడ్డం వస్తారు, మీరే అందరికి అడ్డం వస్తారు.
శ్రీవృందనాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. ఇష్టదేవతాభ్యో నమః. సుజాతానామ్యాః పృథ్వీనామధేయస్య దేవాధురీనామ్యాః రియాన్ష్ నామధేయస్య పృథ్వీనామధేయస్య సాయి ప్రభునామధేయస్య శ్రీ సౌరవ్ నామధేయస్య సహ కుటుంబస్య వేణోళ్ళగోత్రోద్భవస్య నరసారెడ్డి నామధేయస్య ధ్యానం సమర్పయామి.
జయబహాదురి, రియాన్స్, రిద్వి, సాయి ప్రభు, శ్రీ సౌరవ్, సౌరవ్.
ఆవాహయామి. ఆసనార్థవక్షరాన్ని సమర్పయామి. ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్రః ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ శాంతిం ప్రయచ్చ మే.
నా జల్లి కన్స్ట్రక్షన్ చేపిస్తున్నావు.
కాదు, ఇంకోటి ఉంది అక్కడ. ఆయన
లక్ష్మీరాజు ప్రజాపతే ప్రజాపాలకం ప్రజాపతే మానవ హిగుంవే జాతవేదో గావః సంపురుషం అభిభ్రదగ్నామహే ప్రజావా పరిపాలయా పూర్ణం దధాతి.
ఫోటో వచ్చిందారా? ఇంతకుముందు ఫోటో కొట్టినవరా? రేయ్.
దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. గజానన భగవాన్ కీ.
జై వాసవి మాతా की, వాసవి మాతా की జై. జై వాసవి, జై జై వాసవి.
बोलो गणेश भगवान की।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
गजानन भगवान की।
నవీన్,
మిత్రులు డైరెక్టర్, ఏఎంసీ డైరెక్టర్ పేరు పేరున స్వాగతం.
మహిళా అధ్యక్షురాలు పిలవండి.
డిసిసిబి అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారికి శాల్వను మిత్రులు గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు వడ్డే అయితే రాములు గారిని మరియు జిల్లా కిరణ్ గారిని కోరుతున్నాం.
మధ్యలో ఇవ్వండి, సైడ్కి అయిపోతుంది. మన
చూడు సత్యం, చెప్పు. సత్యం పోవాలి పోవాలి.
గ్రామ తెలంగాణ మహాసభ
వాళ్ళు కనబడకుండా చేసారు మరి.
అన్యదా భావించకుండా సమయాభావం.
వాసవి
వాసవి మాత.
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. వాసవి. ఉదయం ఒక మంచి శుభకార్యంతో మొదలైతే వినాయకుడి పూజ చేస్తే విఘ్నాలు తొలగుతాయని ఉదయమే ఈరోజు మరి జగదేవ్పూర్ మండల హెడ్ క్వార్టర్స్లో గజ్వేల్ ప్రఖ్యాతిగాంచినటువంటి గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు వచ్చి వినాయకుడితో పాటు మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దర్శనం కోసం మరి ఇక్కడికి రావడం జరిగింది. వినాయకుడికి ఈరోజు లక్ష పూల అర్చన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ముందుగా సంఘం పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి అన్న వస్తాడు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు రావాలక్క అని పిలిచినందుకు నరసన్నకి, మన సంఘం సభ్యులందరికీ, మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్నటువంటి అన్న నరసన్న అంటే మాకు అత్యంత అభిమానము, అత్యంత గౌరవం. మరి వారు వారి పదవిలో ప్రభుత్వం ఉన్నా లేకున్నా కూడా ప్రజల మధ్యలో ఉంటూ అందరితో కలుపుకొని పోయి నేనున్నాను పిలిస్తే పలికి నేనున్నాను అనేటటువంటి మన డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి అన్నగారు, అలాగే మొన్న మీరందరూ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అయిపోయేవాడు. ఈసారి తప్పకుండా నర్సన్న నేను కాదు నా బిడ్డ వస్తుంది అని చెప్పిండ్రు. మరి నెక్స్ట్ టైం తప్పకుండా మన ఆడపడుచుకి మనమందరం కూడా అత్యధికంగా మన వయసులో అందరం అత్యధికంగా మెజార్టీ ఇచ్చి, ఎందుకంటున్నంటే నాకు కూడా కొంత స్వార్థం ఉంది, నా కొడుకు క్లాస్మేట్ అన్న బిడ్డ కాబట్టి మాకు కూడా మా ఎమ్మెల్యే ఉంది అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంటది. కాబట్టి అమ్మవారి ప్రాంగణంలో కూర్చొని మన వైశ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నెక్స్ట్ టైం నర్సన్న బిడ్డను ఎంకరేజ్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఈ వేదిక మీద ఉన్నటువంటి నర్సన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి అన్నగారు, మీరు మా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవడానికి నర్సన్న మీకు పెట్టారు. మా వ్యాపారస్తుల్ని భద్రంగా చూసుకొని అవసరం ఉన్న చోట మమ్మల్ని అందరినీ కూడా వ్యాపార పరంగా దెబ్బతింటున్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక ఉన్నదల్లా ఏకైకంగా ఉండేదే ఒక మార్కెట్ కమిటీలో ఉన్నతమైన స్థానం. ఇప్పుడు ఉన్నటువంటి వ్యాపారాలన్నీ దెబ్బతిన్నా మార్కెట్ కమిటీలో గౌరవం దక్కేట్టుగా ఉండేటటువంటి వైశ్య కులము, అందులో ముగ్గురిని డైరెక్టర్లను ఇచ్చినందుకు కూడా మా నర్సన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నెక్స్ట్ టైం మాత్రం చైర్మన్ చేయాలి వైశ్యుడిని మాత్రం అని కోరుకుంటున్నా. అలాగే అదే ఏఎంసీ డైరెక్టర్ అన్నాదన్న గారికి, అలాగే ముగ్గురు డైరెక్టర్లు శ్రీనివాస్ గారికి, ఇంకో శ్రీనివాస, ఇద్దరు ఎం శ్రీనివాస్, బి శ్రీనివాస్ గారికి, అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయం అమర్ లక్ష్మణ్ అన్న గారికి, చైర్మన్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ బుడ్డం వెంకటయ్య, బుడ్డ వెంకటయ్య గారికి, మా మహిళా అధ్యక్షురాలు సరిత గారికి, సరిత గారికి, అలాగే మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఇంకెవరి పేరైనా మర్చిపోతే వారందరికీ కూడా, ముఖ్యంగా వేదిక పక్కన నిలబడి మా మహిళలకి గౌరవించి సీట్లలో కూర్చోబెట్టినటువంటి మా సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. వేదిక ముందు మరి 80 కుటుంబాలున్నా అక్కడ మరి 80 మంది కనబడతలేరు నాకు. 80 మంది మహిళలు కూడా మళ్ళీ ఒకసారి ప్రోగ్రాంలో తప్పకుండా కనబడాలని నేను కోరుకుంటున్నా. అమ్మవారి ఆశీస్సులతో మరి నేను రాగానే అడిగినా, బయట ఎంట్రన్స్ లోనే అడిగినా, అమ్మవారు కనుక మాతో చెప్పించి ఉండొచ్చు, భవనం పాతదిగా ఉంది, భవనం మన కాంగ్రెస్ హయాంలో నర్సన్న గారి చేతుల మీదుగా దేవాలయంతో పాటు వైశ్య భవనం కూడా మంచిగా కట్టుకొని, అద్భుతంగా కట్టుకొని, కొత్త టెక్నాలజీతో కట్టుకొని ప్రభుత్వం సహకరిస్తే నర్సన్న పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నా. గతంలో పేపర్ మీద ఉన్నటువంటి నిధులు కాదు, ఇక్కడ జెన్యున్ గా నోట్లతో ఈ భవనాన్ని నిర్మించేటట్టుగా.